హాయ్ అండి, ఈరోజు నేను మా వంటింట్లో ఏం చేస్తున్నాను అని అంటే కొబ్బరి ఉండలు లేదా కొబ్బరి లడ్డూలు అంటారు. బెల్లము కొబ్బరి కలిపి లడ్డూలు అంటారు కదండి, ఉండలు. మేమైతే కొబ్బరి ఉండలనే అంటాము. చేస్తున్నాను అనమాట. చూడండి, బాగా ముదరగా ఉన్న 2 కొబ్బరి చిప్పలు తీసుకున్నాను, కొంచెం పెద్ద సైజేనండి. వాటిని ఇలాగా మిక్సీ పట్టించుకున్నాను అనమాట. బాగా ముదరగా ఉంటే కొబ్బరి ఉండలు అన్నవి టేస్ట్గా వస్తాయి. స్టవ్ మీద బాణలీ పెట్టుకొని నెయ్యి ఒక స్పూనున్నర వేసుకొని ఈ మిక్సీ పట్టుకున్న కొబ్బరి తురుముని ఇందులో వేసుకోవాలి. దీనికి సరిపడా బెల్లం నేను ఒక 150 గ్రాములు వేస్తున్నాను, అంటే కప్పు వేసి మీడియం ఫ్లేమ్లో స్టవ్ పెట్టుకొని బాగా దగ్గరికి అయ్యేంత వరకు ఇలా కలుపుకుంటూ ఉండడమేనండి. ఈ కొబ్బరి ఉండలు అన్నవి మన ఆరోగ్యానికి కూడా మంచిదే, ఎందుకంటే బెల్లం మన ఆరోగ్యానికి మంచిది, కొబ్బరి కూడా బ్రెయిన్కి చాలా మంచిదన్నమాట. చూడండి, అలా తిప్పుతూ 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 ఉంటే ఒక 5 నుంచి 8 నిమిషాలకి ఇలా రెడీ అవుతుంది. ఈ రెండు కలిపిన మిశ్రమం ఇలా రెడీ అవుతుందన్నమాట. చూడండి, ఆ వైట్గా కనబడుతున్నాయి ఏంటో అనుకోకండి, కొబ్బరి ముక్కలే. మాకు అలా కొంచెం అక్కడక్కడ ఈ ముక్కలు ఉంటే ఇష్టం అన్నమాట. అందుకు నేను కొంచెం ఆ విధంగా ముక్కలు ఉంచాను. ఇలా దగ్గరికి అయ్యాక ఇలాచీ వేసుకోండి. వేసుకొని మళ్ళీ అలా బాగా కలుపుతూనే ఉండండి. ఉండొచ్చేంత వరకు కలుపుకుంటూ ఉండాలండి. ఇవి ఇప్పుడు దసరా నవరాత్రులు కాబట్టి బొమ్మల కొలువు అవి కూడా పెడతాం కదండి. తాంబూలంలోని ఇవ్వడానికి బాగుంటుంది. అలాగే బొమ్మల కొలువుకి నైవేద్యం పెట్టుకోవడానికి కూడా ఒకరోజు పెట్టుకోవచ్చు. పిల్లలు పెద్దలు కూడా ఇష్టంగా తింటారు ఈ కొబ్బరుండల్ని. చూడండి, ఇలా దగ్గరికి అయ్యేంత వరకు కలుపుకోవాలి. ఈ రోజు నుంచి దేవీ నవరాత్రులు కదండి, అందరికీ దేవీ నవరాత్రుల శుభాకాంక్షలు. ఆ దుర్గాదేవి కృపా కటాక్షాలు మనందరిపైన ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చూడండి, ఇలా బాగా దగ్గరికి అయిపోవాలన్నమాట. హైలో పెడితే మటుకు ఈ కొబ్బరి అన్నది మాడిపోతుందండి, అందుకు మీడియం ఫ్లేమ్లోనే స్టవ్ అన్నది ఉంచండి. ఇప్పుడు చేతికి కొద్దిగా తడి అన్నది చేసుకొని ఉండ వస్తుందో లేదో చూసుకుందాము.
వేడిగానే ఉంటుందండి, ఎందుకంటే స్టవ్ మీద ఉంది కదా ఈ మిశ్రమం, వేడిగానే ఉంటుంది. చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో ఉండ. చాలా ఇలా ఇలా తిప్పుతూ ఉంటేనే చూడండి పర్ఫెక్ట్గా వచ్చేసింది. అంటే ఇంకో అయిపోయినట్టే, దగ్గరికి అయిపోయినట్టే అనమాట. ఒక్క 2 నిమిషాలు మళ్ళీ స్టవ్ మీద ఉంచి ఒకసారి కలిపియండి. కలిపేసి ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకోండి. 2 నిమిషాలు అయిపోయిన తర్వాత ఇంకా బాగా ఉండ చూడండి, కొబ్బరి ఉండ ఎంత బాగా వచ్చిందో. ఇంకా స్టవ్ ఆఫ్ చేసి కొద్దిగా ఈ మిశ్రమం చల్లారాక అప్పుడు ఉండలు చేసుకోండి. ఎందుకంటే వేడిగా చేస్తే చేయి కాలిపోతుంది కదండి, అందుకు కొద్దిగా మరీ చల్లారిపోయింది అనుకోండి గట్టిగా అయిపోతుంది. కొద్దిగా చల్లారంగానే ఇలాగ నీళ్ళల్లో చెయ్యి తడి చేసుకొని ఈ విధంగా ఉండలు చేసుకోవడమేనండి. ఎంతో రుచిగా ఉంటాయి, చాలా తక్కువ సమయంలోనే అయిపోతుంది ఈ స్వీట్ కూడాను. ఇంట్లో అందరూ తినచ్చు, ఇష్టం లేని వాళ్ళు కూడా ఇష్టంగా తింటారు, అంత రుచిగా ఉంటుందన్నమాట. మరి ఇంత బాగుంది కదండి ఈ స్వీటు. మరి మీ అమూల్యమైన లైక్ని ఇవ్వండి ఈ వీడియో చూసి. అలాగే మా వంటిల్లు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి వెజిటేరియన్ వంటలన్నీ ఈ ఛానల్లో ఉంటాయండి. మరో మంచి వీడియోతో మీ ముందు ఉంటాను. మీరు లైక్ ఇవ్వడం మట్టుకు మర్చిపోకండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, thank you.